రాష్ట్రంలో ఉన్నప్రైవేట్ ఎలక్ట్రికల్ సోదరులకు సేఫ్టీ టూల్ కిట్స్ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బొజ్జ రామకృష్ణ డిమాండ్ చేశారు. గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బొజ్జ రామకృష్ణ మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. ఇటీవల గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులకు సేఫ్టీ టూల్ కిట్స్ ఎలక్ట్రికల్ సోదరులకు మూడు వందల ఇరవై ఐదు మందికి అందజేశారు. వారి సొంత నిధులతో ఖర్చు పెట్టారని తెలియజేశారు. దానికి వారికి అభినంద అనంతరం వారికి అభినందనలు తెలిపారు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులందరూ కూడా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. వారిని కూడా మీరు ఆదరించి ఏదైతే ఎలక్ట్రీషియన్లు ప్రమాదంలో ఉన్నారో వీళ్ళందరికీ కూడా మీరు ఈ సేఫ్టీ టూల్ కిట్స్ అందించాలని కోరారు. ఏదైతే గ్రామాల్లో శాసనసభ్యులు ఉన్నారో వారి చేత కూడా ఈ కార్యక్రమాన్ని చేసి ఎలక్ట్రీషియన్ యొక్క బాధలను గట్టెక్కించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే భవన నిర్మాణ కార్మికులు తమరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వంద రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకు మేలు చేస్తామని ఒక భరోసా ఇచ్చి ఉన్నారు. దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ భవన నిర్మాణ కార్మికులకు మేము ఆదుకుంటామని ఒక భరోసా ఇచ్చి ఉన్నారని వివరించారు. ఆ హామీని కూడా అమలు చేయాలని అన్నారు. ఇటీవల పోస్టల్ డిపార్ట్మెంట్ వారు గత సంవత్సరం క్రిందట రెండు వేల ఇరవై మూడు నుండి ఐదు వందల యాభై రూపాయలు పది లక్షల రూపాయలకి, ఏడు వందల యాభై రూపాయలు పదిహేను లక్షల రూపాయలకి మరి ఎలక్ట్రికల్ సోదరులందరికీ కూడా కట్టించుకుని ఉన్నారు. ఈరోజు మా ట్రెజరర్ సుదర్శన్ షణ్ముఖం రెన్యువల్కు వెళ్తే రెన్యువల్ చేయడం కుదరదు, క్లెయిమ్ అవ్వదని పేర్కొనడం విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే వారు సమాధానం చెప్పి తీరాలని, దీని ద్వారా పోస్టల్ డిపార్ట్మెంట్ వారికి నోటీస్ ద్వారా మేము మా యూనియన్ తరపున వివరణ తీసుకుని తద్వారా వారు చెప్పే సమాధానాన్ని బట్టి రెండు రోజుల్లో పోస్టల్ డిపార్ట్మెంట్ ఆఫీస్ వద్ద నల్ల జెండాలతో నిరసన తెలియజేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ శ్రీనివాస్ బుజ్జి, గౌరవ సలహాదారులు Bora Venkata Gopalakrishna, joint secretary Govada Kondababu, treasurer Sudarshan Shanmukham, standing committee chairman Amudalapalli Kameswararao, union organiser Seemala Veerabhadrarao, committee members Uttarala Someswararao, Edla Sekhar తదితరులు పాల్గొన్నారు.
ఆందోళన చెందవలసి వస్తున్నది. ఇప్పటికైనా ఆలోచన చెయ్యండి. ఒక మ్యారేజ్ క్లెయిమ్ తీశారు, డెలివరీ క్లెయిమ్ తీశారు, యాక్సిడెంట్ క్లెయిమ్ తీశారు, మరి సహజ మరణం క్లెయిమ్ తీసేశారు. ఏమున్నాయని ఇంతవరకును? ఇప్పుడు ఈ మధ్యకాలంలో వలవల బాబ్జీ గారిని అని తాడేపల్లిగూడెం వారిని సంక్షేమ బోర్డు నిధి నిమిత్తం చైర్మన్గా ప్రకటించి ఉన్నారు. వారికి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ తరఫున, గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ తరఫున, రాజమహేంద్రవరం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు ప్రకటించిన వన్ మంత్ అయింది, ఎప్పటికీ కూడా మీరు ప్రమాణ స్వీకారం చేసి మరి ఏదైతే సంక్షేమ బోర్డులో ఉన్నాయో సంక్షేమ బోర్డు నుంచి మరి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా మాకు ఖచ్చితంగా త్వరలో అందజేయాలని, ఇప్పటికే సమయం మించిపోయిందని మీ తమరికి తెలియపరుస్తున్నాం. సంక్షేమ బోర్డు నిమిత్తం చెస్ సంబంధించి మరి అనేకమైన మీరు కలెక్షన్లు వసూలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా ఈ లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా సంక్షేమ బోర్డుకి మరి నిధులు వెళుతున్నాయి. ఈ నిధులన్నీ కూడా ఖచ్చితంగా భవన నిర్మాణ కార్మికులకు వర్తింపజేయాలని తెలియజేస్తున్నాం.